అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ దగ్గర డబ్బులు లేవు, మీరు చాలా పేదవారని మిమ్మల్ని వదిలిపోయిన వాళ్ళంతా కూడా ఈరోజు మీ అభివృద్ధి మరియు ఉన్నత పదవులు చదువులు చూసి మీ కాళ్ళ వద్దకు రావడం జరుగుతుంది. మీ సాయం కోరడం అనేది జరుగుతుంది. ఈరోజు మీరు అందరికీ సాయం చేసేటటువంటి మరి ఈరోజు సహకారాన్ని కొనసాగించేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతారు. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతారు. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఈరోజు అన్ని రకాల రంగాల్లో కూడా మెరుగైన ఫలితాలు అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకండి. తొందరపాటు వల్ల ఎటువంటి విషయాల్లో కూడా మరి పెట్టుబడి పెట్టడం అనేది మంచిది కాదు. దాంతో పాటు కూడా జాగ్రత్తగా ఉండాలి. సంపదను సొంతం చేసుకోగలుగుతారు. ఏదైనా కేసు కోర్టులో కనుక ఇరుక్కొని ఉంటే దాని గురించి మరి ఈ రోజు ఒక విషయం తెలిసే అవకాశం కూడా ఉంది. ఈరోజు మీ యొక్క భావన అనేది మీరు పెరగడానికి అనుమతి అనేది ఇవ్వకండి. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకూడదు. ప్రజల యొక్క ఆలోచనలను మార్చే ప్రయత్నాలు కూడా చేయకూడదు. నెగిటివిటీని దూరంగా ఉంచాలి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి. అదృష్ట సహకారాలు పూర్తిగా అందుకోగలుగుతారు. ఇక విద్యతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. చింతించవలసిన అవసరం లేదు. కెరీర్ రంగంలో కూడా పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులలో ఉన్నటువంటి జాప్యం తొలగించబడుతుంది. పనిచేసే విధానాన్ని మార్చాలి అనేటటువంటి ఆలోచనలు అయితే ఉంటారు. పూర్తి ఉత్సాహంతో మాత్రం ఉంటారు. అధిక ఉత్సాహం తొలగించుకోవాలి. ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం అనేది ఉంటుంది. మంచి మంచి ఆఫర్లు అనేవి లభిస్తాయి. ఈరోజు రాశి వారికి భార్యాభర్తల మధ్య సుఖాలు పెరుగుతాయి. మరియు ఈరోజు చక్కని ప్రవర్తన అనేది సాధ్యమవుతుంది. సంభాషణ మీద ప్రాధాన్యత వహిస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. ఈరోజు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. దాంతోపాటు ఈరోజు ధైర్యం కూడా మీలో పెరుగుతుంది. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయా? అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొంచెం అశ్రద్ధ చేసినా కూడా అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. పెద్దల అనారోగ్య సమస్యల కొరకు డబ్బును ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఆకర్షణీయమైనటువంటి విషయాలలో చిన్న పిల్లలు పాలు పంచుకుంటారు. పెద్ద పెద్ద విజయాలు చేయడం కూడా సాధ్యమవుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా ఉండాలి.
బాధ్యతలు అనేవి జరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు కూడా చేస్తారు. లక్ష్యం మీద శ్రద్ధ చూపడం సాధ్యమవుతుంది. మరియు ఈ రోజు రాశి వారు మాత్రం జాగ్రత్తగా భాగస్వామి అనుభూతి కూడా కలిగి ఉంటారు. మరి పఠనం పట్ల ఆసక్తి వీరికి పెరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. ఎవరైతే పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా శుభదినము. ధార్మిక యాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ధార్మిక పనులు చేస్తారు. ఉద్యోగాల్లో పదోన్నతికి అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసిక ప్రశాంతత కొరకు మరి ఈరోజు మీరు పేదలకు అన్నదానం చేయాల్సి ఉంటుంది. ఇలా చేసినట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగంలో పని భారం పెరగడం వలన అలసట కారణంగా అనారోగ్య సమస్యలు అయితే ఉంటాయి. ఈ రోజు రాశివారు ప్రశాంతంగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు అయితే చేయాలి. మరియు పరిశోధన కోసం వేరే ప్రాంతానికి వెళ్లాల్సినటువంటి అవసరాలు కూడా వస్తాయి. ఉద్యోగంలో అధికారులతోటి మీరు మంచి ప్రవర్తనను కొనసాగించాలి. మాటలు కఠినత్వం లేకుండా చూసుకోవాలి. మరియు ఈరోజు ఈ రాశివారు మాత్రం ఎక్కువగా పురోభివృద్ధికి మార్గం కూడా తెరవడం జరుగుతుంది. సంగీతం పట్ల కళలు, సంగీతం పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. ప్రేమికులకు శుభదినము. మరియు కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటాయి. ఇష్టానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని మాత్రం దూరంగా ఉంచండి. అయితే ఈ రోజులో భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవడం చాలా అవసరము. మేధోపరమైన పనులు కీర్తి ప్రతిష్టలను పెంచుతాయి. కుటుంబంతో కలిసి మంచి ప్రదేశానికి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్న ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కోపం అయితే పెరుగుతుంది రాశి వారికి. కోపాన్ని అయితే తొలగించుకోవాలి. లేకపోతే మాత్రం అనవసరంగా సమస్యలు అనేవి కలుగుతాయి. అనారోగ్య సమస్యలతో పాటు బయట సమస్యలు కూడా పెరుగుతాయి. అయితే సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు. కుటుంబంలో నవ్వు అనే వాతావరణం అనేది ఉంటుంది. లక్కీ సంఖ్య 66, లక్కీ కలర్ అయితే మరి ఎరుపు. మరియు పరిహారంలో ఈరోజు ఈ రాశి వారు మాత్రము రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకుంటే శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.